ఏం మాట్లాడమంటావురా? మొన్న వచ్చి చెప్పినది మాట్లాడమంటావా? అన్న చక్రపాణి అండి, ఎక్కడ ఏమన్నా నువ్వు ఫారిన్ ఏమన్నా పోతా ఎలక్షన్ అయిపోతే? ఓ అదే అన్న ఏదో ఎలక్షన్ అయిపోతే ఫారిన్ పోతాడంట, ఇల్లు వచ్చి తోలు తీస్తాడంట, మమ్మల్ని ఏదో ఊర్లో ఉంచాడంట, ఏదో ఏమన్నా గాజులు ఏమన్నా మనం ఏమన్నా గాజులు దొరుకునేవా? ఏ ఏమన్నా గాజులు దొరుకునేవా? తోలు నీ చేతానికి డబ్బులు తీస్తాము. ఏ జై జగన్. మనం వాళ్ళ లెక్క మనం అడిచే గిడిచే తిట్టే ఏం లేదు అన్న. మనం సాధారణంగా మాట్లాడతాడు. మనం ఓట్లు వచ్చి ఓట్లు అడగాల, దాన్ని సామాన్యంగా ఏదన్నా అన్న ఒక్క అమ్మని ఓట్లు అడగలేమైనా మొన్న వచ్చినాక ఏదో తోలు తీస్తాము, నీ కథ చూస్తాము, నువ్వు చూస్తుంటే మేమేమన్నా చేతులకి ఏమన్నా గాజులు దొరుకుని ఏమన్నా చూసుకుంటా కూర్చుంటామా? ఏం చూసుకుంటా కూర్చో? ఇక్కడ కూడా చక్రపాణి తగ్గేదే లేదు, తగ్గడు. ఏమన్నా నువ్వు నువ్వు ఎమ్మెల్యే గెలిచినావు, ఎన్ని మాటలు వచ్చినావు లింగాపురము, ఎన్ని మాటలు వచ్చినావన్నా మేము కూడా చూసామన్నా నువ్వు ఎమ్మెల్యే అయిపోయినాక. ఇప్పుడు అన్న చక్రపాణి అంటే ఎమ్మెల్యే గెలిచినాక అన్న సరే ఎమ్మెల్యే అయితే ఎన్ని మాటలు నువ్వు లాస్ట్ ఎలక్షన్ నేను ఏదో ఉన్నా మళ్ళీ పోటీ చేస్తున్నాను, అది నువ్వు నా నామినేషన్ అన్నా మాకు తెలియదు ఏముందయ్యా, మనకు తెలియదు ఏముంది? సరే అన్న మాట తొడగా టైం లేదు.
కాదు, ఒకవైపే చూడకు, ఒకవైపే చూడకు, రెండో వైపు చూస్తే తట్టుకోలేవు, మాడి మసైపోతావు. అదే డైలాగు. ఆ డైలాగ్ చెప్పాలా? అదే డైలాగు. మాడి మసైపో ఒకవైపు చూస్తున్నాడు బుడ్డ, ఆయనకు తెల్లే మన గతంగా. ఆ చక్రపాణిగా ఎంతసేపునే చక్రపాణిని మంచి చక్రపాణి చూస్తున్నాడు. తల చేయి మర్తేస్తే చేయి మడత పెట్టినాడు ఇట్లా దుమ్ము దులపాల్సిందే అంతేగా. ఈరోజు ఇంత బ్రహ్మాండంగా అద్భుతంగా కనపని శ్రీనివాసరెడ్డి లోన్ తిని ఇక్కడ లోన్ తిని ఇక్కడ కనపని మొగాలు కనపని ఎంత అద్భుతంగా ఇంత ఉత్సాహంతో ఈ లింగాపురం గ్రామంలో ఘన స్వాగతం చెప్పినటువంటి గ్రామ పెద్దలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కార్య నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. బుడ్డా రాజశేఖర రెడ్డి నిన్న సోమయాజులపల్లి అంటున్నాడు, జీపు కట్టకపోతున్నాడని. బుడ్డా రాజశేఖర రెడ్డి నా ఎంటికే పీకలేను, నా ఎంటికే పీకలేను.
నేను ఇట్లాంటి వాళ్ళు రాజకీయంలో ఫ్రాక్షన్ ఉండేటప్పుడే ఇంతమంది నాయకులు, ఇంత పెద్ద పెద్ద మొగోళ్ళను చూసిన. ఏ ఊర్లో ఏజెంట్లు పెట్టలేని ఊర్లలో కూడా ఏజెంట్లు పెట్టా. That is Chakrapani Reddy. ఏదో పీకుతాడని ఎవరిని పీకినావయ్యా నువ్వు? ఒకరిని చంపింది లేదు, ఒక పీకింది లేదు. నువ్వు యాన్నో ఒక కుటుంబ ఒకటి కంపెనీ పెట్టుకున్నావు, దాన్ని అనకూడదు దొంగ. నువ్వు పెట్టుకొని నువ్వు జీవనం చేసి ఈరోజు నన్ను మాట్లాడే వ్యక్తివే నువ్వు. ఒరే తరే ఒరే తరే ఎక్కడ పోతున్నావు? మనం ఏం నేర్పుతా ఉన్నాం సమాజానికి? మన విధంగా ప్రజలు హర్షిస్తారా? ఒక్కసారి ఆలోచించాలా. బుద్ధి లేకుండా జీపు కట్టకపోతా అంటే ఏ పల్లెలలో చూస్తా కూర్చోరు, పై పగలదంటారు, పై పగలదంటారు. వాటని తప్పితే మనం రెచ్చగొట్టినానంటే నేను ఒక్కరోజు ఒక ఊర్లోకి పోలేవు. నేను రెచ్చగొట్టినానంటే ముందు ఫారెస్ట్ అధికారులే గన్నులు తీసుకొని వచ్చే ఓంకారంలో ఏం పీకలే. రెచ్చగొడితే నాకైతే తెలిసినట్లేదు నాకు. నేను ప్రజలు రెచ్చగొడితే నిలబడలేవు బయలున. నేర్చుకో, పద్ధతి నేర్చుకో, పద్ధతి ప్రకారం మాట్లాడు, పద్ధతి ప్రకారం బేస్ అనిపించుకో, ఓట్లు వేయించుకో. గెలిస్తే దేవుడు ఉన్నాడు. ఎవరు అదృష్టం వాళ్ళది, ఎవరు అదృష్టం. ముమ్ము ముక్కు నాయన నా దేవుడా అమ్మ తల్లి కాలుకు ముక్కు చేతనైతే ఇంకా అందరి కాళ్ళకు ముక్కు ముక్కి ఓట్లు వేయించుకో. అట్లా కాకుండా వాడిని జీపు కట్టకపోతా, ఏ నీకు జీపు కట్టకపోతే తిక్కనా కొడుకులు ఉండవు అనుకుంటున్నా ఇక్కడ చూసుకుంటూ కూర్చోడానికి. దాటుతావా బండాత్మూరు మండలం దాటు, నువ్వు దాటి చూస్తా. ఏమా కొడుకులారా, ఎంతమంది నీ కొడుకులు? చిన్న పెద్ద లేకుండా, చిన్న పెద్ద లేకుండా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు. మేము ఎంతమంది ఉంటారు? ముసలోళ్ళు ఉన్నారు దీంట్లో, రకరకాలుగా ఉన్నారు, అందరూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నావు? ఇంకో ఊరు పోతే భయపడిపోయిడా నిలదీసరికి ఏమైంది? గలాట జరిగి రాళ్ళు ఇచ్చే పల్లె ఏం పల్లెలో ఏం తమాషగా ఉంటుందా ఏమన్నా? అందరూ ఏదో మర్యాదకి ఇస్తుంటే చూ మనం మనం కూడా గౌరవించేది నేర్చుకోవాలా. అడ్డదిడ్డంగా మాట్లాడుకుంటా వాడిని జిప్పు కట్టకపోతా, ఈయన్ని జిప్పు ఏం జిప్పులు కట్టకపోతే మేము వల్ల కాదు గాజులు కడుక్కునే మూడో ఎలక్షన్ చేస్తున్నా నిన్ను చూడబట్టి. మీ ఊర్లోనే కూర్చున్నా ఎన్నిసార్లు. ఏం పీకినావయ్యా బాబు నన్ను? ఏమన్నా ఏం పీకినా మీ ఊర్లో కూర్చోలే కదా, ప్రతి ఎలక్షన్ కూర్చొని ఊర్లో. అత్య ప్రసంగం తప్ప ఆ మంచి మాటలు మాట్లాడేది నేర్చుకో. రోజు మన ఎన్ని మాట్లాడినా మన శాంతియుతంగా ఉండండి, ఎవరు రెచ్చిపోవాల్సిన అవసరం లేదు. మన ఆయన దేవుడే చూస్తాం. శిల్ప అన్నది అదే మన మన ధ్యేయం. రైతన్నలను కాపాడుకోవాలా, రైతన్నలకు న్యాయం చేయాలా. రైతన్నలు రెండు ఐదేళ్ళు నోట్లోకి పోతేనే ఈరోజు మన రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది, అన్ని రకాలుగా బాగుంటాం రైతన్న బాగుంటే. మన లైనింగ్ పని అయిపోయింది. ఈ సంవత్సరం ఐఏపీ మీటింగులో అధికారులతో కొట్లాడి.